తెలుగుదేశం పార్టీ కుటుంబానికి నా విజ్ఞప్తి, ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది ఎంతోమంది నాయకులు ఎనిమిది మండలాల నుంచి దాదాపుగా పదిహేను వందల మంది నాయకులు మనకు పనిచేస్తాం పనిచేయడం జరుగుతూ ఉంది. కార్యకర్తలు అవ్వచ్చు, రకరకాల రకరకాల పదవుల్లో వారందరినీ సమన్వయపరుచుకొని వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడుకొని మనం ముందుకు పోతాము. నెక్స్ట్ రాబోయే కొద్ది రోజుల్లో మనం ఎలాగా క్యాంపెయిన్ చేసుకోవాలో, మనకు ఎక్కువ టైం లేదు. ఈ ఈ నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు మనం ఎలా క్యాంపెయిన్ చేసుకోవాలో అందరినీ కలుపుకొని వెళ్ళి ఆ ప్లానింగ్ అంతా జరుగుతూ ఉంది. అలాగే మనకు జాతీయ స్థాయిలో మన జనసేన జనసేన పార్టీతోటే మనం వెళ్ళడం జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బీ బీజేపీ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది అలయన్స్లో. అది దాని గురించి నాకు అంత అయితే ఐడియా లేదు ఇప్పుడు. బట్ పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ జనసేన నాయకులందరూ ఎనిమిది మండలాల్లో ఉన్న జనసేన నాయకులందరితోటి మనం నేను కలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్లో అందరం కూర్చొని ఒక ప్రణాళికతోటి మనం ముందుకు పోతాము. Next forty five to fifty డేస్లో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా లేకపోతే ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా నా ఆఫీస్లో నన్ను డైరెక్ట్గా కలవచ్చు. నా ఫోన్ కాల్ నా ఫోన్ నెంబర్ అందరికీ తెలుసు. దయచేసి ఎక్కడ కూడా మన అందరికి కూడా నేను తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని అందరికీ కూడా కార్యకర్తలకు కానీ ఎవరికైనా కూడా సమయం పాటించండి. అందరం ఒక పద్ధతి ప్రకారం మనం క్యాంపెయిన్ చేసుకుందాము అందరం కలిసి. ఇదంతా ఒక కుటుంబం. ఇందులో ఇందులో ఎవరికైనా చిన్న చిన్న గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఎక్కడైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా మనం అన్ని సర్దుబాటు చేసుకుని ముందుకెళ్లాల్సిన సమయం ఇది. తెలుగుదేశం పార్టీ ఇరవై ఇరవై నాలుగులో మనం చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఆయన ఆయన వేసిన ఆయన వేసిన చెట్లు ఇరవై ఐదేళ్ల క్రితం ఆయన వేసిన చెట్లే ఈ రోజున యువతకు ఉద్యోగాలు రావాలన్నా ఏం చేసినా తర్వాత ఫ్యూచర్లో ఇంకో కొన్ని వీటి గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. అందరికీ నా ధన్యవాదాలండి. మీడియా మిత్రులకి ఇంతగా ఆదరిస్తున్న, దాదాపుగా రెండు సంవత్సరాలుగా నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.